హాయ్ అండి, welcome back our channel peaceful moon end of the darkness. నేను మీ నవ్య. అందరికీ నమస్కారము. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను ఒక ఇంపార్టెంట్ ముఖ్యమైన మెసేజ్తో మీ ముందుకు వచ్చేసాను. ఇది విన్న తర్వాత నాకు కూడా అనిపించింది, అవును కదా, నిజమే కదా అని అనిపించింది. ఈ వీడియో పూర్తిగా చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. వీడియోలోకి వెళ్లే ముందు నాదొక చిన్న request, peaceful moon end of the darkness ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయటం మర్చిపోవద్దు. సో అసలు మ్యాటర్ ఏంటంటే, మా ఫ్రెండ్కి మ్యారేజ్ అయిందండి. తన పేరు నవీన, తన భర్త పేరు కిరణ్. 3 ఏళ్ల క్రితం మ్యారేజ్ అయిందనమాట. ఫస్ట్లో వాళ్ళిద్దరూ చాలా అన్యోన్యంగా ఉన్నారు, చిలక గోరింకల్లాగా ఉన్నారు. తర్వాత తర్వాత వాళ్ళిద్దరికీ భేదాభిప్రాయాలు వచ్చేసాయి అనమాట. అది కూడా ఎలాగా, కిరణ్కి నవీన డ్రెస్ దగ్గర నుంచి వాళ్ళ ఫ్రెండ్స్ వరకు అంతా తనకు నచ్చినట్లే ఉండాలట, లేదంటే ఏదో ఒక కారణంతో గొడవ పెట్టుకుంటూ ఉంటాడట. ఇది నవీనకి నచ్చట్లేదు. ఈ సమస్యల్ని పరిష్కరించుకోవడానికి కిరణ్ ఇంట్రెస్ట్ చూపించట్లేదు, ఏమాత్రం ప్రయత్నించట్లేదు. సహజంగా మన దేశంలో ఎలా ఉంటుందండి, భర్తే భరించేవాడు, భర్త మాటే వినాలి, భర్త అడుగుజాడల్లోనే భార్య నడవాలి అన్నట్లుగానే మన దేశంలో ఉంటుంది. కాలంతో పాటు అన్నీ మారుతున్నాయి. పురుషులతో పాటు స్త్రీలు కూడా ఉద్యోగం చేస్తున్నారు. కానీ నేను తన భర్తని, నా మాటే తను వినాలి, నేను చెప్పినట్లే చేయాలి, నాకు నచ్చినట్లే ఉండాలి అనేది కిరణ్ మనస్తత్వం అన్నమాట. అయితే ఈ నవీనాకి ఏమీ తోచట్లేదు, తన మనసులో ఉన్న మాట కూడా కిరణ్కి చెప్పుకోలేకపోతుంది. ఆఖరికి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారనమాట. ఇద్దరు కలిసి సైకాలజిస్ట్ దగ్గరికి వెళ్ళారు. అయితే నవీన చెప్పిన మాటల్లో డాక్టర్ గారికి ఏమర్థమైందంటే, హెల్దీ బౌండరీస్, వీళ్ళిద్దరి మధ్యలో హెల్దీ బౌండరీస్ లేవని చెప్పి అన్నారనమాట. ఈ హెల్దీ బౌండరీస్ ఏంటి? బౌండరీస్ అంటే సరిహద్దులు. మనం సహజంగా చుట్టుప్రక్కల ఉన్న వాళ్ళతో ఎంతలో ఉండాలో అంతలో ఉంటాం, బౌండరీస్ దాటం. కానీ భార్య భర్తల మధ్య ఆ బౌండరీస్ కూడా ఉంటాయా అని డాక్టర్ గారు చెప్పడం వల్ల నాకు తెలిసింది. ఇప్పుడు మీ అందరికీ కూడా చేరాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను, చివరి వరకు చూడండి. డాక్టర్ గారు ఎంత మంచి మెసేజ్ ఇచ్చారో ఈ వీడియోలో చెప్పుకుందాం. హెల్దీ బౌండరీస్ అని, హెల్దీ బౌండరీస్ అంటే భార్యాభర్తల మధ్య కూడా హెల్దీ బౌండరీస్ ఉండాలంట. ఆ డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే, ప్రతి వ్యక్తికి వారి వారి ఇష్టాలు, వారి వారి అభిప్రాయాలు ఉంటాయి, వాటిని గౌరవించుకోవాలి అని అందరూ చెప్తూ ఉంటారు. సో వాటిని గౌరవించుకోవాలి, సాంప్రదాయాల్ని తోచిపుచ్చకుండా, అంటే సాంప్రదాయాల్ని గౌరవించకుండా ఏం చేసినా వాళ్ళ అభిప్రాయాలు, వారి ఇష్టాయిష్టాలను గౌరవించాలి అని కాదు, సాంప్రదాయాలను కూడా పట్టించుకుంటూ వారి అభిప్రాయాలను గౌరవించాలి అనేది డాక్టర్ గారి ఉద్దేశం అనమాట. అలా గౌరవించుకోవటం వల్ల సమస్యకి పరిష్కారం దొరుకుతుందని చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే, ఇది నాకు చాలా బాగా నచ్చింది. మనం ఇంట్లో పరస్పరం భార్యాభర్తలు ఎక్కువగా మాట్లాడుకునేటప్పుడు, ఎప్పుడన్నా ఏదైనా ఇష్యూ జరిగినప్పుడు ఎక్కువగా ఇలాగే అంటూ ఉంటాము, నువ్వు అలా చేసావు, నువ్వు ఇలా చేసావు అని. కానీ అలా అనకూడదట. నేను ఇలా ఫీల్ అవుతున్నాను, నేను ఇలా అనుకుంటున్నాను అని మాట్లాడగలిగితే చాలా వరకు మనకున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుందంట. ఈ మెసేజ్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే మనసులో ఉన్న మాటలు బయట పెట్టుకోవడానికి భార్య కానీ భర్త కానీ తన మనసులో ఉన్న మాటలు బయట పెట్టుకుంటే దాని ప్రకారంగా ఏది మంచి ఏది చెడు అని మాట్లాడుకోవడానికి మంచి అవకాశం దొరుకుతుంది. సో ఈ మెసేజ్ అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకొకటి ఏంటంటే నేను రాసి పెట్టుకున్నాను, మీకు అది చెప్తాను. డాక్టర్ గారు చెప్పినవి ఏంటంటే, ఎందుకంటే ఇవన్నీ డాక్టర్ గారు చెప్పిన మెసేజ్ యాజ్ it ఈస్గా మనం చెప్పాలంటే కుదరదనమాట. అంటే వాళ్ళు చెప్పింది బాగుంటుంది వినటానికి, అలాగే చెప్దామని నేను ట్రై చేస్తున్నాను. సో నేనైతే రాసి పెట్టుకున్నాను, చూడండి. ఇదేంటంటే శరీరానికి గోప్యతకు సంబంధించినవి, ఫిజికల్ బౌండరీస్ అన్నమాట. బహిరంగ సంస్థల్లో ముద్దు పెట్టుకోవటం ఇష్టం లేకపోతే ఆ నిర్ణయాన్ని భాగస్వామి గౌరవించాలి, ఖచ్చితంగా గౌరవించాలి. మీ సమయాన్ని ఎలా నిర్వహించుకుంటారనేది మీ టైం బౌండరీస్పై ఆధారపడి ఉంటుంది. గడపాల్సిన సమయానికి పరిమితులు పెట్టడం, మీకోసం సమయం కేటాయించుకోవటం అందులో భాగం. భావాలు భావోద్వేగాలకు సంబంధించినవి ఎమోషనల్ బౌండరీస్. శృంగారంలోనూ సరిహద్దులుండాలి. అసౌకర్యంగా అనిపించే వాటిని నో చెప్పాలి. మీ ఆన్లైన్ వ్యవహారాలు ఎలా ఉండాలో నిర్ణయించేది డిజిటల్ బౌండరీస్. హద్దులు దాటితే పరిణామాలు ఎలా ఉంటాయో కూడా నిర్ణయించుకోవాలంట. పరస్పర చర్చల ద్వారా హద్దులను సర్దుబాటు చేసుకోండి. ఈ డాక్టర్ గారు 3 నెలల పాటు కౌన్సిలింగ్ ఇచ్చారు. వాళ్ళిద్దరూ ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నారనమాట. భార్యాభర్తలు కూర్చుని మాట్లాడుకునేటప్పుడు నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని అనకుండా, నాకు ఇలా ఇష్టము, ఇలా అయితే బాగుంటుంది అని చెప్పి పరస్పరం మాట్లాడుకొని ఏది మంచిదైతే అది చేసుకోవటం చాలా మంచిదన్నమాట. ఆ మాటలు భర్త కానీ భార్య కానీ వినిపించుకోవట్లేదు అనుకోండి, అంటే కూర్చొని వినట్లేదు అనుకోండి, డైరెక్ట్గా ఏదో విధంగా ఇలా అయితే ఇలా అవుతుంది, నేనైతే దూరంగా ఉండాల్సి వస్తుంది అన్నట్లుగా డైరెక్ట్గా ఫస్ట్ మాటే అదే వచ్చేలాగా చెప్పండి.
ఖచ్చితంగా కూర్చుని మాట్లాడతారు, పరిష్కారం దొరుకుతుంది. ఈ మెసేజ్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే ప్లీజ్ నా channel peaceful moon end of the darkness ఛానల్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరొక మంచి మెసేజ్తో కానీ వేరొక వీడియోతో కానీ మీ ముందుకు వస్తాను. Bye friends.